నేను మీ Brighting@Manohar Hindupuram. ఈరోజు మనము పుట్టపర్తికి అతి సమీపంలో ఉన్నటువంటి మామిళ్ళకుంట క్రాస్లో ఇక్కడ సాయి అమృత అస్ట్రాలజీ యోగా ట్రస్ట్ సంస్థ వారి ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ లలిత అమ్మవారి టెంపుల్లో లక్ష దీపోత్సవం జరిగింది. గణపతి రుద్రయాగం జరిగింది. హోమాలు, మృత్యుంజయ హోమాలు కూడా చాలా బాగా జరిగాయి. ఆ లక్ష దీపోత్సవంలో ఎంతోమంది మహిళలు చాలా మటుకు ఆర్థిక పరిస్థితులు అయితేనేమి, వాళ్ళ కష్ట సుఖాలకైతేనేమి, వారి డెవలప్మెంట్ కోసం అయితేనేమి, వారి వారి ఆలోచనల ప్రకారం లక్ష దీపోత్సవంలో పాల్గొని అమ్మవారికి సేవలు చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు అక్కడ ఈ లక్ష దీపోత్సవం కార్యక్రమాన్ని కూడా మనము చూద్దాం, మీరు కూడా చూడండి, తరించండి. సో ఇక్కడ అన్నదానం కూడా చేశారు, చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలను మరి ఎన్నో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ ట్రస్ట్కు అధినేత అయినటువంటి వర్మ గురుజీ గారు మనకు అందుబాటులో లేరు కాబట్టి సో ఆయన మీకు చూపించలేక వెళ్తున్నాను. ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి దుబాయ్లో ఉన్నారు కాబట్టి మనకు అందుబాటులో లేరు. ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ అర్చకులే అన్ని కార్యక్రమాలు చాలా అద్భుతంగా చేశారు. ఇక్కడ నిజంగా మనం ఒక్కసారి ఈ టెంపుల్ని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోండి. ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఉన్నారు, ఈశ్వరుడు స్వామి ఉన్నారు, నవగ్రహాలు ఉన్నాయి, సతీ సమేత ఉన్నారు, గణపతి స్వాములు ఉన్నారు. నేను చెప్పడమే కానీ మీరు చూస్తే ఆ అద్భుతాలు ఎన్నో ఉంటాయి. గోశాల కూడా ఉంది ఇక్కడ. ప్రతిరోజు అనునిత్యం అన్నదానం జరుగుతుంది. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలు మనము చూద్దాం రండి, తరిద్దాం.
ధూపమాఘ్రాపయామి. మహారాజ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. వనస్పతే దివ్యే నానాగత్యే సంతతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రత ఆగ్రేయ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రకట ధూపమాఘ్రాపయామి. ధూపమాఘ్రాపయామి. సాధ్యాసప్తక్షరి మందర్శయామి. ధూపనైవేద్యాన్ని సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. సువర్ణ పుష్ప దక్షిణాని తాంబూలాన్ని సమర్పయామి. జై నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. జై శ్రీరామ గోవింద ఆంజనేయ గోవింద శ్రీ లలితా గోవింద శ్రీ.
స్వాహ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమః కవర్ధనే ప్రత్యుక్తకేతాయ స్వాహ. నమః సహస్రాక్షాయ మధుమదిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధుమదేం దేవేభ్యో వాచముఖ్యాతకం సుశ్రూషేత్యాః మనుష్యే దేవాః భవంతు గోభావై భవంతు. ఓం హిరణ్యగర్భాయ నమః. సువర్ణం పుష్పరక్షిణాం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రదాయకాయ శ్రీరాయ విఘ్నేశ్వరాయ నమః. గోవింద మాధవ వేద శ్రీరామ భగవాన్ స్వామి నారాయణ వీరా భగవాన్ స్వామి నారాయణ వీరా భగవాన్ స్వామి నారాయణ తస్యామేతదర్శతి అద్యం దేవవ్రజతి.
ఇక్కడ శ్రీ లలితా త్రిపుర సుందరి టెంపుల్. ఇక్కడ ఆ కార్తీక పౌర్ణమి నందు మహావైభవంగా లలితా త్రిపుర సుందరి హోమము, పూజ, అమ్మవారి పూజా కార్యక్రమము జరుగుతుంది. కావున భక్తానందరూ వచ్చేసి ఈ హోమంలో పాల్గొన్నారు. ఆ విధంగానే లలితా త్రిపుర సుందరిగా పౌర్ణమి అంటే కార్తీక పౌర్ణమి చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు శ్రీ లలితా త్రిపుర సుందరిగా హోమము మొదలవుతున్నది. ఆ విధంగానే లలితా త్రిపుర సుందరి హోమాన్ని పూజా కార్యక్రమం హోమం మొదలైంది. ఆ విధంగానే లలితా త్రిపుర సుందరిగా అష్టోత్తర హోమాలు, తర్వాత పూర్ణావతి, మహామంగళహారతి, తీర్థప్రసాదము స్వీకరించారు. ఆ విధంగానే శ్రీ లలితా త్రిపుర సుందరి దేవస్థానము నందు మహా దివ్య జ్యోతి అంటే కోటి దీపాలు మహోత్సవం జరుగుతున్నది. కావున భక్తానందరూ వేలాది మంది ఈ గుడిలో నిలిచి ఉన్నారు. కాబట్టి ఈ లలితా త్రిపుర సుందరిగా హోమ పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆ విధంగానే ఆ శివయ్య ఈశ్వరుని దగ్గర మహామంగళహారతి, తీర్థప్రసాదము స్వీకరించినది. ఆ విధంగానే కోటి దీపోత్సవము మొదలవుతున్నది. కావున భక్తానందరూ వచ్చేశారు. ఆ విధంగానే కోటి దీపోత్సవం మొదలవుతున్నది. జనాలు చాలా రద్దీగా ఉన్నారు. కాబట్టి ఈ లలితా త్రిపుర సుందరి దేవస్థానం నందు చాలా అద్భుతంగా ఉన్నది. ఈ విధంగా చూస్తుండగానే మనం చాలా జనాలు విధంగా వచ్చేశారు. తర్వాత శ్రీ లలితా త్రిపుర సుందరి దేవస్థానం నందు దీపారాధన మొదలవుతున్నది. కార్తీక దీపం నందు శ్రీ కార్తీక మాసం నందు దివ్యజ్యోతి అంటే ఆ విధంగా వెలిగిస్తున్నారు. ఆ విధంగానే శ్రీ లలితా త్రిపుర సుందరి దగ్గర దక్షిణామూర్తి సహిత ఈ దక్షిణామూర్తి సహిత దీపోత్సవము మొదలవుతుంది.
సమర్పయామి.